దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు అందరికీ ప్రేమవందనాలు తెలియచేస్తూ ఆయన వాక్యమే సత్యము అనే కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయనను ఆరాధన చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మేలు పొందుతున్నారని నమ్ముచు మరి మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనము హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయములో ఉన్నటువంటి విశ్వాస వీరుల యొక్క జీవితాలలో నుండి కొన్ని పాఠాలు మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు మన ధ్యానం కొరకు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. విశ్వాసమును బట్టి రాహాబును అను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. మరి యొక్క లేఖన భాగాన్ని కూడా మనం చదువుకుందాం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను కదా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును మహాగణుడును మహోన్నతుడు అయిన మా ప్రియమైన పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తులో మీరు మాకు దయచేసిన శ్రేష్టమైన గొప్పదగు రక్షణ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును ప్రభా, పాపాత్ములము నరకపాత్రులమైన మమ్మలను రక్షించుకున్నావు, నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ ప్రజలుగా చేసుకున్నావు. దాన్ని బట్టి నీ స్తోత్రాలు నాయనా. మరి ఈ లోకంలో నీ బిడ్డలుగా ఎలా జీవించాలో, విశ్వాసంలో ఎలాగా నడుచుకోవాలో ఆ సంగతులన్నీ నీ గ్రంథంలో రాయించి మీరు మాకు బోధిస్తున్నందుకై స్తోత్రాలు. ప్రభా, మేము చదువుకున్నటువంటి వాక్య భాగమును మీరే మాకు బోధించండి, వివరించండి. అందులో ఉన్నటువంటి సత్యాలను, భావాలను మీరే మాకు తేటపరిచి వాటిని అనుసరించి నడుచుకునేటువంటి ధన్యతను మాకందరికీ దయచేదురని మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము చదువుకున్న వాక్య భాగంలో రాహాబు అనేటువంటి ఒక వేశ్య యొక్క విశ్వాసం. ఆమె వృత్తికి వేశ్య అయినప్పటికీ కూడా ఆమె దేవుని యందు విశ్వాసం ఉంచి ఆమె ఆమె కుటుంబము ఎలాగున రక్షించబడ్డారో ఆ సంగతులు యెహోషువ గ్రంథములో వ్రాయబడ్డాయి. ప్రియులారా, మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు విశ్వాసము యొక్క క్రియలు మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. హెబ్రీ పత్రికలో మనము విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొని నందున అనే మాట మనం చూస్తున్నాం. సమాధానముగా చేర్చుకొని నందున. యాకోబు పత్రికలో అటువలనే రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేశాను అనే మాట చూస్తున్నాం. హెబ్రీ పత్రికలో వేగుల వారు అనే మాట మనం చదువుకున్నాం. యాకోబు పత్రికలో దూతలు అనే మాట చేర్చుకు నే చదువుకున్నాం. మెట్టుకు ఎవరిని ఆమె చేర్చుకున్నది? వేగుల వారిని. ఆమె ఎవరిని చేర్చుకున్నది? దూతలను అనే సత్యాన్ని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవుని యొక్క వాక్యంలో మన ప్రభైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త పదవ అధ్యాయంలో ఇలాగున మరి చెప్పారు. నలభైవ వచనం నుండి చూస్తే, మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాని చేర్చుకొనును. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకొనువాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునివాడు నీతిమంతుని ఫలము పొందును అని మత్తయి సువార్త పది నలభై నలభై ఒక వచనాల్లో మనం చదువుకున్నాం. ప్రియులారా, చేర్చుకునుట అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. మనము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయములో కూడా జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువారిని తన ఇంటిలో సంతోషముగా చేర్చుకున్నాడు అనే మాట చూస్తున్నాం. ప్రియులారా, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనములో లేక ఆరో వచనములో, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. జక్కయ్య యేసు ప్రభువారిని తన ఇంట చేర్చుకున్నప్పుడు ప్రభు అన్నారు, అందుకు యేసు ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. యేసు క్రీస్తు ప్రభువారిని చేర్చుకుంటే ఆ ఇంటికి రక్షణ వచ్చింది అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ఇక్కడ రాహాబు అనేటువంటి వేశ్య వేగుల వారిని చేర్చుకున్నది. ఎటువంటి పరిస్థితుల్లో ఆమె చేర్చుకున్నది గనక మనము ఆలోచన చేసినట్లయితే యెహోషువ గ్రంథములో చూద్దాం. యెహోషువ గ్రంథము ఆ రెండవ అధ్యాయము ఎనిమిది నుండి పదమూడు వచనాల భాగమును మనము చూసినట్లయితే ప్రియులరా, లేక రెండవ వచనములో లేక రెండవ అధ్యాయము మొదటి నుండి గనక మనము చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను నది దాటిన తర్వాత వారు మొట్టమొదటిగా పట్టుకోవలసినటువంటి పట్టణం ఏది అంటే యెరికో పట్టణం. యెరికో పట్టణం అనేది చాలా మరి ఎత్తైనటువంటి కోట గోడ కలిగినటువంటి పట్టణం, శత్రు దుర్భేద్యమైనటువంటి పట్టణం అది. ఎప్పుడైతే యెరికో పట్టణపు రాజు ఇశ్రాయేలు ప్రజలు వచ్చారు, ఈ పట్టణాన్ని వారు చుట్టుముట్టారు, కాబట్టి ఈ పట్టణములో నుండి ఏ ఒక్కరు బయటికి వెళ్ళకుండగా, పట్టణంలోనికి ఏ ఒక్కరు లోపలికి రాకుండగా పట్టణాన్ని భద్రపరిచాడు. పట్టణములో వేగులు వారు ప్రవేశించారు. ప్రవేశించగానే రాహాబు అనేటువంటి వేశ్య వారిని చేర్చుకున్నది. తర్వాత పట్టణము మూయబడింది. పట్టణంలో ఉన్నవారు బయటికి పోవడానికి కానీ, వెలపలున్న వారు పట్టణం లోపలికి రావడానికి కానీ వీలు లేకుండా బందోబస్తు చేసి ప్రతి ఇంటిని మరి యెరికో పట్టణపు రాజు సోదా చేయిస్తూ ఉన్నాడు, తనిఖీ చేయిస్తూ ఉన్నాడు.
వేగుల వారు వచ్చారట, ఈ పట్టణాన్ని వేగు చూడటానికి వచ్చారు, వారు ఏమింట్లో ఏ ఇంట్లో ఉన్నారో వారిని వెతికి పట్టుకోండి, వారిని సంహరించండి అని చెప్పి రాజాజ్ఞను బట్టి ప్రతి ఇంటిని వారు తనిఖీ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఈ రాహాబు అనేటువంటి వేశ్య ఈ వేగుల వారిని చేర్చుకున్నది ప్రియులారా, సమాధానముగా చేర్చుకున్నది అని మనము దైవ గ్రంథంలో చదువుకున్నాం. ఇక్కడ మనము గమనించినట్లయితే యెరికో పట్టణాన్ని సోదా చేస్తున్నటువంటి ఆ యొక్క రాజభటులు, రాజ సైనికులు ఎవరైతే ఆ ఇంటిలో వారిని చేర్చుకున్నారో వారిని వారి కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేసేటువంటి పరిస్థితిలో వేశ్య అనేటువంటి ఈ యొక్క రాహాబు ధైర్యం చేసి వారిని చేర్చుకున్నది. ఎందుకు చేర్చుకున్నది అంటే రెండవ అధ్యాయములో మరి ఆమె యొక్క విశ్వాసాన్ని వ్యక్తం చేసింది. ఎట్లాగునంటే ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే రెండవ అధ్యాయం యెహోషువ గ్రంథము, ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీదకి ఎక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యోర్దాను తీరముననున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును మీరేమి చేసితురో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలన చేసితురో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. రాహాబు యొక్క విశ్వాసం ప్రియులారా గమనించండి. ఆమె నేను ఎరుగుదును అని చెబుతూ ఉంది, తర్వాత నేను వింటిని అని చెబుతుంది. ఇక్కడ మీరు ఖచ్చితంగా ఈ దేశాన్ని జయిస్తారు, అది నేను ఎరుగుదును. ఎందుకంటే మీరు ఐగుప్తు దేశంలో నుండి బయలు వెడలిన నాటి నుండి కూడా దేవుడు మీ పక్షాన ఉండి మీకు విరోధులైనటువంటి వారిని, గొప్ప గొప్ప రాజులను ఆయన నిర్మూలన చేశాడు. మాత్రమే కాదు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆరిన నేల మీద మిమ్మల్ని నడిపించి వెలపలికి తీసుకొచ్చాడు. అంత మాత్రమే కాదు, ఐగుప్తు దేశంలో జరిగినటువంటి అద్భుతాలు, మహత్కార్యాల గురించి నేను విన్నాను. మాత్రమే కాదు, ఈ దేశాన్ని దేవుడు మీకు ఇస్తాడు అని మాకు తెలిసింది. కారణం ఏంటంటే మా దేశస్తులందరికీ కూడా ఎవ్వరికీ కూడా ధైర్యం లేదు, అందరూ భయపడి వణికిపోతూ ఉన్నారు. కాబట్టి ఇది నేను విన్నాను, ఇది నేను ఎరుగుదును అని తన యొక్క విశ్వాసాన్ని ఆ వేగుల వారికి చెబుతూ ఉంది. ప్రియులారా, దేవుని యొక్క కార్యాలు మనం ఎన్నో వింటూ ఉన్నాం. దేవుని కార్యాలు మన జీవితంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కానీ అవి అన్నీ మనం ఎరుగుదు. అయితే మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, అయినా కానీ మన విశ్వాసము ఎట్లా ఉన్నదో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఈ రాహాబు అనేటువంటి వేశ్య ఎంత గొప్ప విశ్వాసాన్ని కనబరిచింది అంటే, రాజుకు తెలిస్తే తాను తన ఇంటి వారిని అందరినీ కూడా నాశనం చేస్తాడు, నిర్మూలన చేస్తాడు. కానీ ఇక్కడ రాహాబుకున్నటువంటి విశ్వాసం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకుంటాడు, తన ప్రాణమును కాపాడుకున్నవాడు దాన్ని పోగొట్టుకుంటాడు అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి వాక్య ప్రకారంగా ప్రభు నిమిత్తము, దేవుని నిమిత్తము తన ప్రాణాన్ని పోగొట్టుకుంది. ఎలా పోగొట్టుకుంది? నేను ఎలాగైనా చనిపోతాను, ఎందుకంటే ఈ దేశాన్ని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి అప్పగిస్తాడు. అప్పగించినప్పుడు ఆ ఇశ్రాయేలు ప్రజల ద్వారా నేను చచ్చిపోతాను. అలాగని చెప్పి నేను నా ప్రాణాన్ని దక్కించుకోవటం కోసం రాజుకు భయపడి, రాజాజ్ఞకు భయపడి గనక, రాజుకు గనక నేను సంగతిని చెప్పేసినట్లయితే నాకు జరిగేది ఇదే. అలాగనుకుని మరి రాజుకు తెలిస్తే చచ్చిపోతాను అనే సంగతి తెలిసినప్పటికీ కూడా రాహాబు అనేటువంటి వేశ్య ధైర్యం చేసి ఆ వేగుల వారిని చేర్చుకున్నది. అప్పుడే తన ప్రాణాన్ని పోగొట్టుకున్నది ప్రియులారా. ఎందుకంటే రాజుకు తెలిస్తే నన్ను నా కుటుంబాన్ని సంహరిస్తాడు అనే సంగతి ఎరిగి ఉండి కూడా నేను చచ్చిపోతాను అని తెలుసు కూడా, తెలిస్తే తెలుస్తుంది, నేను చనిపోతే చనిపోతాను, కాబట్టి నా ప్రాణాన్ని ఇప్పుడు పోగొట్టుకుని రేపు ఇశ్రాయేలు ప్రజలు ఈ దేశం మీద దండెత్తి వచ్చినప్పుడు నేను దక్కించుకుంటాను అనే విశ్వాసమే రాహాబు యొక్క విశ్వాసం. ఎందుకంటే రాహాబు తాను ఎరిగి ఉన్నటువంటి సంగతులను ఆమె జ్ఞాపకం చేస్తూ ఉంది. తాను విన్నటువంటి సంగతులను ఆమె జ్ఞాపకం చేస్తుంది. ఎలాగైనా దేవుడు ఈ దేశాన్ని ఇశ్రాయేలు ప్రజలకు అప్పగిస్తాడు, కాబట్టి వారిని ఇప్పుడే నేను సమాధానంగా చేర్చుకున్నట్లయితే నేను బ్రతుకుతాను, నా కుటుంబం బ్రతుకుతుంది అని విశ్వసించింది రాహాబు అని వేశ్య. ప్రియులారా, ప్రియులారా గమనించండి, ఈనాడు క్రైస్తవులు చిన్న శ్రమ వస్తే చాలు దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి ప్రజలుగా కనబడతా ఉన్నారు. చిన్న కష్టం వస్తే చాలు దేవునికి, దేవుని మందిరానికి దూరమైపోయేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నారు. ప్రియులారా గమనించండి, ఒక్క మాట, దేవుడు ఏదైతే సెలవిచ్చాడో అదే జరుగుద్ది. ప్రభువారు చెప్పినటువంటి మాట అక్షరాల ఇక్కడ నెరవేరింది. ఏమని చెప్పాడు ప్రభు? నా నిమిత్తము తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే దాన్ని దక్కించుకుంటాడు, తన ప్రాణాన్ని కాపాడుకునేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు అని. ప్రియమైన వారులారా గమనించండి, ఈ రాహాబు అనేటువంటి వేశ్య తన ప్రాణాన్ని పోగొట్టుకుంది. ఎలా పోగొట్టుకుంది? ప్రాణానికి తెగించి వేగుల వారిని చేర్చుకుంది. ప్రాణానికి తెగించి వేగుల వారిని ఎందుకు తెచ్చుకుంది? తనకు తెలుసు, ఒకవేళ నేను ప్రాణభయముతో గనక వీరిని చేర్చుకోకుండా రాజుకు భయపడి నా ప్రాణాన్ని గనక నేను అప్పటికప్పుడు కాపాడుకుంటే దాన్ని రేపొద్దు నేను పోగొట్టుకుంటాను. ఎందుకంటే రేపు వారు ఖచ్చితంగా వస్తారు, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి దేశాన్ని అప్పగిస్తాడు, ఈ దేశంలో ఉన్న వారందరినీ కూడా సర్వనాశనం చేస్తారు. కాబట్టి ఆ నాశనం చేయబడిన వారిలో నేను ఒకదాన్ని అవుతాను, నా కుటుంబం అవుతుంది. కాబట్టి నేను రాజాజ్ఞకు భయపడకుండా నేను ఏ వేగుల వారిని సమాధానంతో చేర్చుకుని రేపు రాబోయేటువంటి ఆ ఉగ్రత నుండి, ఆ మరణము నుండి, ఆ శిక్ష నుండి నేను రక్షించబడతాను అనే విశ్వాసమే రాహాబు యొక్క విశ్వాసం. ప్రియులారా, దైవ గ్రంథంలో మనం గమనించినప్పుడు ఆమె చేర్చుకుంది. ఎలా చేర్చుకుంది? సంతోషంతో చేర్చుకుంది. ఎందుకు చేర్చుకుంది అంటే ఆమె విశ్వాసం. ఆమె విశ్వాసం ఆమె మాటల్లోనే కనబరిచింది. మనం చదువుకున్న రెండవ అధ్యాయము యెహోవా ఎనిమిదవ వచనంలో, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడు, మీ వలన మాకు భయం పుట్టుననియు మీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చెడుననియు నేను ఎరుగుదును. ప్రియమైనటువంటి వారులారా, ఆమె విశ్వాసపు మాటలు మీరు గమనించండి. నేను ఎరుగుదును అని చెబుతుంది. దేవుని గురించి, దేవుని ప్రజల గురించి, దేవుని యొక్క శక్తిని గురించి, దేవుని యొక్క బలమును గురించి, దేవుడు చేయబోయేటువంటి కార్యాల గురించి ఆమె ముందుగానే ఎరిగి ఆమె విశ్వసించింది. అవును, దేవుడు మనకి ఎన్నో సంగతులు దైవ గ్రంథంలో మనకు రాసి అనుగ్రహించాడు. జరగబోయే సంగతులను గురించి దేవుడు గ్రంథంలో రాయించాడు. జరిగిన సంగతులున్నాయి, జరుగున జరుగుతున్న సంగతులు ఉన్నాయి, జరగబోయేటువంటి సంగతులు ఉన్నాయి. వీటిని మనము చదువుతున్నాం, వింటున్నాం, ఎరుగుదుము అని చెప్పుకుంటున్నాం. కానీ మరి మన జీవితంలో క్రియలు ఉన్నాయా?
యాకోబు పత్రికలో మనం చదువుకున్నట్లు ఆమె తన యొక్క విశ్వాసాన్ని క్రియారూపకంగా కనబరిచింది. ఏమిటి ఆమె చేసినటువంటి క్రియ అంటే, ఆమె రాజుకు భయపడకుండగా, మరణానికి భయపడకుండగా ప్రాణాన్ని త్యజించి త్యాగం చేసి ధైర్యం చేసి ఆమె వేగుల వారిని చేర్చుకున్నది. ఎందుకంటే వేగుల వారిని చేర్చుకున్నటువంటి ఈమె రాజా ఆజ్ఞను ధిక్కరించినట్టుగానే మరి రాజు భావించి ఆమెను సంహరిస్తాడు. అది వాస్తవం. అయినా కానీ అది ఏమాత్రం కూడా పట్టించుకోకుండా తన ప్రాణాన్ని లెక్క చేయకుండా వేగుల వారిని సమాధానంగా చేర్చుకున్నది. కారణం ఏంటంటే ఆమె ఏదైతే విన్నదో, ఏదైతే దేవుని గురించి ఎరిగి ఉన్నదో దానిని నమ్మింది. ఆ నమ్మకాన్ని క్రియల ద్వారా ఆమె కనబరిచింది. ప్రియులారా, దైవ గ్రంథంలో మనం చూసాం, ప్రభు చెప్పారు, ప్రవక్తని చేర్చుకుంటే ప్రవక్త ఫలం పొందుతాడు అని. ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో నన్ను చేర్చుకున్నట్టు, నన్ను చేర్చుకున్న వారు నన్ను పంపిన వారిని చేర్చుకున్నట్టు అని ప్రభు సెలవిచ్చినటువంటి మాట ఆమె యొక్క విశ్వాసంలో మనకి కనబడతా ఉంది ప్రియులారా. ఇక్కడ మరొక సంగతి ఏమిటంటే, ఆమె హెబ్రీ పత్రికలో వేగుల వారిని చేర్చుకున్నది అని మనం చదువుకున్నాం. యాకోబు పత్రికలో మరి దూతలను చేర్చుకున్నది అని మనము చదువుకున్నాం. ఎవరు ఈ దూతలు? ప్రకటన గ్రంథములో రెండు మూడు అధ్యాయాలలో సంఘపు దూతకు ఎలాగూ రాయము అని మాట మనము అక్కడ మనం చదువుకుంటాం ప్రియులారా. దూత అంటే సంఘ సేవకుడు, సువార్తికుడు. ఆయన పేరట సువార్తను ప్రకటిస్తూ సంచరించుచున్నటువంటి ఆయన దూతలు, ఆయన దూతలు సంఘమును కాచేటువంటి, మేపేటువంటి సేవకులు, పెద్దలు, పరిచారకులు, వీరందరూ కూడా దూతలు లెక్కలోనికే వస్తారు ప్రియులారా. దూతలు అనగానే దేవుని దూతలు గబ్రియేలు, మిఖాయేలు, మిగిలినటువంటి దూతలు ఆ దూతలు కాదు. దేవుని సేవ నిమిత్తము దేవునికి మధ్యవర్తులుగా ఉండి, దేవునికి రాయబారులుగా ఉండి దేవుని యొక్క సువార్తను ప్రకటించేటువంటి వారు. అవును, దేవుని సువార్తను ప్రకటించే వారిని చేర్చుకుని వారు తెలియజేసినటువంటి సువార్తను నమ్మి వారు రక్షించబడతా ఉన్నారు. అవును ప్రియులరా, దూతలను ఆమె చేర్చుకున్నది అంటే ఆమె దేవుని ప్రజల పక్షంగా వచ్చినటువంటి ఆ వ్యక్తులను ఆమె చేర్చుకున్నది. వారు దేవుని పని మీద ఆ దేశానికి వచ్చారు. యెహోషువ నాయకత్వంలో యెరికో పట్టణాన్ని వేగు చూడడానికి వచ్చినటువంటి దూతలు వారు. యెరికో పట్టణం ఎట్లున్నది, ప్రజలు ఎట్లున్నారు అని తెలుసుకోవడానికి దైవజనుడైన యెహోవా చేత యెహోషువ చేత పంపబడినటువంటి వారు ఆ దూతలు. వారు దేవుని పని నిమిత్తం వచ్చినటువంటి దూతలు, దేవుని పక్షంగా వచ్చినటువంటి దూతలు, దేవుని ప్రజల పక్షంగా వారు వేగు చూడడానికి వచ్చినటువంటి దూతలు. వారు దేవుని జనాంగం పక్షంగా, దేవుని పక్షంగా వచ్చినటువంటి వేగుల వారు కనుక వారు దూతలు. ఆ దూతలను సమాధానముగా ఆమె చేర్చుకున్నారు. చేర్చుకోవటం మాత్రమే కాదు, ఆ దూతలకు ఎటువంటి హాని సంభవించకుండా అక్కడ మనం చదువుతున్న వేరొక మార్గమున వారిని పంపివేసెను అని. ప్రియులారా, దూతలను చేర్చుకున్నటువంటి ఈమె ఆ దూతలకు ఎటువంటి అపాయము రాకుండగా, ఎటువంటి కష్టము వారికి కలగకుండగా ఆమె యుక్తిగా ఆ దూతలను వెలుపలికి పంపించి వేసింది. అవును ప్రియులారా, పట్టణమంతా కూడా కట్టుదిట్టం చేయబడింది. లోపలి వారు బయటికి వెళ్ళకుండగా, వెలుపటి వారు లోపలికి రాకుండగా ఆమె అటువంటి పరిస్థితుల్లో వారిని ప్రహరీ గోడ అవతలికి కిటికీ గుండా వారిని వెలుపలికి పంపించింది. అంటే దూతలకు ఏ హాని సంభవించకుండగా, ఏ అపాయము రాకుండగా ఆమె వారిని చేర్చుకున్నది కనుక, చేర్చుకున్న ఆమె వారికి ఎటువంటి అపాయం రాకుండగా ఆమె వేరొక మార్గమున ఆమె పంపివేసింది. కనుక ఇందులో విశ్వాసం ఉన్నది అని యాకోబు పత్రికలో మనం చదువుకున్నాం. అవును ప్రియులరా, యాకోబు పత్రికలో చెబుతున్నటువంటి మా మాట ఏమిటంటే, అటువలనే రాహాబుని వేసి కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలు అని ఎంచబడెను కదా. ఆమె చేసినటువంటి క్రియ. నాకు విశ్వాసం ఉంది అంటే సరిపోదు, నీ విశ్వాసాన్ని క్రియలతో కనబరచాలి. ఈ రాహాబు అనేటువంటి ఈ వేశ్య తన విశ్వాసాన్ని క్రియలలో కనబరిచింది, చేర్చుకున్నది, వారిని తన ఇంటిలో భద్రపరిచింది. తర్వాత వారికి ఎటువంటి అపాయం కలగకుండా వారిని వెలుపలికి పంపించింది. ఈ క్రియ చేయడానికి ఆమెకు ఒకే ఒక కారణం ఏమిటంటే ఆమె విశ్వసించింది, ఆమె విన్నటువంటి సంగతులను విశ్వసించింది ప్రియులారా. కాబట్టి ఆమె యొక్క విశ్వాసాన్ని ఆమె క్రియలలో కనబరిచింది. ఈ వేగుల వారు అనేక ఇండ్ల తలుపులను తట్టి ఉంటారు. అయ్యా అమ్మ, మమ్మలను మీరు దాచిపెట్టండి, రాజభటులు మమ్మను వెతుకుతున్నారు అని అనేక గృహాల యొక్క తలుపులను వారు తట్టి ఉంటారు. కానీ ఎవ్వరూ చేర్చుకోలేదు ప్రియులారా. ఈనాడు కూడా యేసు ప్రభుని, యేసు ప్రభు సేవకులను, సువార్థికులను చేర్చుకోవటానికి, సువార్తను నమ్మడానికి అభ్యంతరపడుతున్నారు చాలామంది. అవిధేయులతో పాటు నశింపక అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేనికి అవిధేయులు నశించుతారు అని అంటే చూడండి, తెస్సలోనికలకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయములో ఆరవ వచనం నుండి, ప్రభువైన యేసు తన ప్రభావమును కనబరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికిని మన ప్రభు అయిన యేసు క్రీస్తు లేక యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయును. సువార్త అంటే లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము ఆయన మూడవ దినమున లేపబడెను. ఇది సువార్త. ఎవరైతే ఈ సువార్తకు విధేయులవుతారో, ఎవరైతే ఈ సువార్తకు లోబడతారో, ఎవరైతే ఈ సువార్తను నమ్ముతారో రేపు వారి ఆత్మ రక్షించబడుతుంది, వారు పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు అనేది దేవుని యొక్క వాక్య సత్యం ప్రియులారా. కాబట్టి రాహాబు అనేటువంటి ఈ వేశ్య అవిధేయులతో పాటు నశించలేదు. పట్టణమంతా అవిధేయులయ్యారు, వారు విధేయులు కాలేదు, అందుకనే వారు తర్వాత నశించారు ప్రియులారా. ఎందుకంటే దేవుడే సెలవిచ్చాడు, యెరికో పట్టణంలో ఉన్న వారెవ్వరినీ కూడా బ్రతకనివ్వకండి, చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు స్త్రీలు పురుషులని భేదం లేకుండా అందరినీ చంపేయండి, ఏ ప్రాణి కూడా బ్రతకడానికి వీల్లేదు, సర్వనాశనం చేసేయండి, ఎందుకంటే ఈ పట్టణాన్ని నేను శపించాను అని దేవుడు సెలవిచ్చాడు కనుక. ప్రియులారా, తర్వాత వారందరూ కూడా ఇశ్రాయేలు ప్రజల యొక్క చేతిలో వారు చచ్చిపోయారు, నాశనమైపోయారు. కానీ రాహాబు అనేటువంటి వేశ్య, ఆమె కుటుంబం మాత్రము బ్రతికినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, నేను మీకు ఉపకారం చేసి తిని కనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములు నా అక్క చెల్లెండ్రను వారికి కలిగిన ఉన్నవారందరూ చావకుండగా బ్రతకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడి అన్నది. ఆ విధంగానే వారు ప్రమాణం చేశారు. యెహోషువ నాయకత్వంలో యెరికో పట్టణాన్ని దాడి చేసినప్పుడు రాహాబు తన ఇంటి వారందరినీ కూడా బ్రతకనిచ్చారు ప్రియులరా. మిగిలిన వారందరినీ కూడా నాశనం చేశారు. రేపు జరగబోయేది కూడా అదే. నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారు శిక్షించబడతారు. నేను నమ్ముకుంటే నా ప్రాణానికి అపాయమేమో అని చెప్పి నమ్మనటువంటి వారు రేపైనా అపాయములో పడతారు. అందుకనే ప్రభు చెప్పాడు, తన ప్రాణాన్ని దక్కించుకునేవాడు పోగొట్టుకుంటాడు, నా నిమిత్తము తన ప్రాణాన్ని పోగొట్టుకునేవాడు దాన్ని దక్కించుకుంటాడు అని. అవును ప్రియులారా, యేసు ప్రభుని నమ్ముకున్నందుకు శ్రమలు, కష్టాలు, బాధలు వస్తాయి, ప్రాణాపాయ పరిస్థితులు వస్తాయి. అయినా కానీ వెనుకంజ వేయకుండా ప్రభుని నమ్ముకుంటే రేపొద్దున నీ ప్రాణం రక్షించబడుతుంది, నీ ఆత్మ రక్షించబడుతుంది. పరలోకంలో నిత్యత్వంలో నీవు నిత్యము ప్రభుతో ఉంటావు. ఇది విశ్వాసపు క్రియ. రాహాబు అనే విశ్వాస విశ్వాసి తాను చేసినటువంటి కార్యాన్ని బట్టి అవిధేయులు అనగా యెరికో పట్టణంలో ఉన్నటువంటి అవిధేయులందరూ నాశనం అయిపోయారు. కానీ రాహాబు తన ఇంటి వారు మాత్రమే రక్షించబడినట్లుగా యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే రక్షించబడతారు, నమ్మని వారు శిక్షించబడతారు. కాబట్టి మీ విశ్వాసం ఎట్లున్నదో ఆలోచన చేయండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రకటించబడిన సువార్త వాక్యము ప్రజలందరిలో ఫలించినట్లు నీ కృప దయచేయండి. విన్న వారందరూ వారి విశ్వాసములో స్థిరులై తమ క్రియల ద్వారా తమ విశ్వాసాన్ని కనబరుస్తూ నీకు విధేయులై నీ రాకడలో ఎత్తబడినట్లుగా తండ్రి, తీర్పు దినమున తప్పించబడి రక్షించబడి నీ రాజ్యంలో ఉన్నట్లుగా విశ్వాసముతో నాయనా మా జీవితాలను కొనసాగించుకుంటూ విశ్వాసమునకు తగిన క్రియలు చేస్తూ పరిపూర్ణమయ్యే భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.